చూసారా, మొత్తం ఇట్లా కొమ్మలు కొమ్మలుగా వచ్చేసింది. నిజంగా చెప్పాలంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి చెట్లను పట్టించుకోనట్టే నేను లెక్క. ఇవన్నీ మనకి ఇట్లా తీసేస్తుంటేనండి మళ్ళీ మంచిగా కొత్తగా చిగుర్లు వచ్చుకుంటూ మంచి చెట్టు కూడా బుషిగా మంచిగా పెరుగుతుంది, నిండుగా గుబురుగా పెరుగుతుంది అన్నట్టు. ఇలాంటివి తీసేయచ్చు. ఇంకా కావాలంటే ఇప్పుడు ఇది ఇది ఉంది కదా, ఇది తీసేసినా సరే మళ్ళీ మనకి ఇక్కడ ఇంకో బ్రాంచ్ లెక్క తయారవుతుంది, తయారై చెట్టు ఇంకా పెద్దగా అవుతుంది. ఇలా ఈ విధంగా అన్నీ తీసేస్తే తీసేసి మనకు కావాలంటే ఇప్పుడు ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలు కూడా తీసేసి ఇంకా ఇంకో ఇంకో కుండీలో అయినా పెట్టుకోవచ్చు, ఇందులో అయినా మళ్ళీ ఇంకో నాలుగు కూడా పెట్టుకున్నా కూడా చెట్టు ఇట్లా కుండీలో మొత్తం గుబురుగా చక్కగా వస్తుందండి. మీరు ఒకటి గమనించారా? ఇది చూడండి, ఈ ఆకు చూడండి, నేను ఇంకోటి ఇది ఇలాంటి చెట్టే చూపిస్తాను. చూస చూసారా? ఇప్పుడు ఆకు ఈ ఆకు ఎంత తేడా ఉంది. ఇగో దీంట్లోనే ఉన్నాయి చూడండి రెండు కొమ్మలు. ఇగో ఈ ఆకుకు ఈ ఆకుకు డిఫరెన్స్ చూసారా? అంటే మనకు ఈ ఇది కొలియాస్లో చాలా రకాలు ఉన్నాయండి. కొలియాసులు ఒక నాలుగైదు రకాలు ఉన్నాయి. ఇప్పుడు మా ఇంట్లోనే నాకు మూడు రకాలు ఉన్నాయండి. ఈ దీనికి దీనికి చూడండి అసలు ఇది ఇదంతా ఒకటి, ఇది వేరే చెట్టు అన్నట్టు. అంటే నేను ఏం చేస్తా అంటే అప్పుడప్పుడు కొమ్మలు తీసేసి దాంట్లో దీంట్లో అలా పెడుతూ ఉంటా అన్నట్టు. దానివల్ల మనకు రెండు కలిసినా కూడా కలిసి పెట్టినాం అనుకోండి చక్కగా. మీరు కింద కూడా గమనించండి చూడండి, దీనిదేమో కొమ్మ ఇదండి, ఈ ఈ చెట్టుదేమో ఇవి కొమ్మలు. మీకు తేడా తెలుస్తుంది కదా, అందుకే దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇట్లా ఈ ఈ కొమ్మ నేను ఊరికేనే ఆ చెట్టు తెచ్చి ఇందులో పెట్టి అన్నట్టు. అంటే రెండు కూడా ఇట్లా నిండుగా అయితే రెండు కలర్ కాంబినేషన్ ఒక దిక్కు బాగుంటుంది కదా అని అలా పెట్టా. ఇంకా ఇప్పుడు ఇది నేను ఫస్ట్ చూపించిన కుండీలోది ఒకటేనండి. ఇగో ఇలా అన్నీ ఇట్లా స్టార్టింగ్స్ అన్నీ మనం కట్ చేస్తూ ఉండాలండి. కట్ చేస్తుంటే మనకు బ్రాంచెస్ బ్రాంచెస్ మంచిగా పెరిగి చెట్టు మంచిగా బుషీగా మంచిగా తయారవుతుంది. నేను పోయినసారి కూడా ఇదంతా తుంపిన వీడియో ఒకటి పెట్టినట్టున్నా, అందుకే చూసారా చిన్న కుండి, మళ్ళీ ఇది పెద్ద కుండి కూడా కాదు, చక్కగా నిండుగా వచ్చింది. అలాగే నేను మొన్న మీతో అన్నా కదండి ఒక ఒక వీడియోలో, ఈ ఈ చెట్టు ఆకుంది కదా, ఇది చిన్న డబ్బా చిన్నగా అయిపోయింది, ఇవి చక్కగా వస్తున్నాయండి. నేను ఒక రెండు అట్లా వాటితో కాడలతో పెట్టా కదా, చక్కగా ఇప్పుడు ఐదారు ఆకులు వచ్చింది, బాగుంది. అయితే దీన్ని పెద్ద దాంట్లోకి మారవాలండి, అర్జెంటుగా మారవాలి ఇది. ఎందుకంటే నాకు ఈ ఆకు అంటే చాలా ఇష్టం అండి. అంటే మనము అన్ని చెట్లలో మధ్యలో ఇది పెడితే డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. చూసారు ఇది దగ్గర నుంచి చూడండి ఎంత బాగుందో.
ఇదివరకు కూడా మీకు చూపించాను, కాకపోతే ఒక రెండు రెమ్మలతో పెట్టింది. ఇప్పుడు మనకి ఇన్ని ఆకులు అయినాయి. అంటే మనం ఏ చెట్టు అయినా కూడా చూడండి, ఒక్క కొమ్మ ఉన్నా కూడా మనం దాన్ని మంచిగా గ్రో చేసుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు. ఒక చెట్టుని ఒక ఐదారు చెట్లాగా ఈజీగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు తయారు చేసుకోవచ్చు ఎవరికైనా కావాలన్నా ఇవ్వచ్చు. అట్లా మనము ఈ క్రోటన్స్ అయితే చాలా ఈజీగా వస్తాయండి మనకు. ఎక్కువ నాకు చాబంతి కూడా అందరూ అలా కొమ్మలు పెడితే వస్తున్నాయని చెప్తున్నారండి. మరి నేను ట్రై చేస్తే నాకు ఎందుకో రాలే, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా. చాబంతి ఎవరి ఇంట్లో నాకు ఒక రెండు మూడు కొమ్మలు తెచ్చి ట్రై చేస్తా మళ్ళీ ఒకసారి. అసలు చాబంతి కొనుక్కొచ్చి పెట్టిన చెట్టు కూడా పోయిందండి, అది కూడా రాలేదు. చూసారా, ఇది ఆ రోజు పెట్టి అని చెప్పా చెప్పా చూడండి, మీకు ఒక పది రోజుల తర్వాత దీన్ని అప్డేట్ ఇస్తాను. చూసారా ఎంత చక్కగా వస్తుందో, ఇలా ఆకంతా పెద్దగా అయిపోతే ఇలా వస్తుంది. ఇది కూడా నేను వీడియో పెట్టి పెట్టి మీకు దీని అప్డేట్స్ ఒక వారం పది రోజుల తర్వాత ఇస్తా అని చెప్పా కదండి. చూసారా చక్కగా నాటుకుంది. ఇది కూడా కొలియాస్ లాగానే కొమ్మ పెట్టినా వచ్చేస్తుందండి, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మనకు ఆకు చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఉంది, కానీ పెద్దగా అయిన తర్వాత ఇగో చక్కగా ఇట్లా బంతిపూ రిక్కల్లాగా విప్పుకొని బాగుంటుందండి ఆ చెట్టు కూడా. అంటే మనం గార్డెన్లో గ్రీన్ మధ్యలో ఇలాంటి కలర్ ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, చూడటానికి కళ్ళకి అందంగా ఉంటుంది. ఇట్లా మనం అట్లా గార్డెన్లో నడుస్తున్నా కూడా కలర్ కాంబినేషన్ చూసి మన కళ్ళు ఫ్రెష్గా అవుతాయండి. నిజంగా చెట్టు కళ్ళకి గ్రీన్ కలర్ అనేది చాలా మంచిదట. కావాలంటే మీరు కూడా ఎక్కడన్నా కనుక్కోండి. మా చిక్కుడు చెట్టు చూసారండి, అసలు కిందనేమో అసలు ఒక కాడ తప్ప ఏం లేదు. చెట్టు మాత్రం చూసారా, ఉసిరి చెట్టు పై వరకు అలా వెళ్ళిపోయింది. అది ఒకవేళ ఇప్పుడు కాయ వచ్చినా కోసుకునే ఏదైతే లేదండి, ఇంతవరకు అయితే పూత రాలేదు. తీగ అయితే చూసారా ఆ బారిన పోయిందండి అసలు. మరి అది కాయ వస్తే తెంపడం ఎలానో ఏమో. ఈ వర్షాలకి మా దొండ చెట్టు కూడా పోయిందండి. మంచిగా పై వరకు వచ్చిన తీగ, దొండ తీగ ఇక్కడ వరకు వచ్చిన దొండ తీగ కూడా అంతా ఎండిపోయిందండి. మరి ఇక్కడ ఎందుకు అట్లా ఎండిపోయిందో ఏమో. ఈ ఈ గ్రేప్స్ చెట్టు కూడా అండి పోతుంది ఎందుకో, మొన్న ఈ వర్షాలక మరి ఎందుకో అంతా ఎండిపోతుంది. అట్లా అక్కడ వరకు మంచిగా పందిరి వరకు వచ్చింది. మరి చివరికి బాగానే ఉంది ఆకు ఇప్పటికి కూడా, కానీ మరి స్టార్టింగ్లో మరి ఇట్లా ఎందుకుందో, మరి దీన్ని ఏమైనా కట్ చేయాలా మరి ఏంటో నాకు అర్థం కావట్లేదు. దీని గురించి కొంచెం ఆలోచించాలి, చూడాలి, ఏదైనా వీడియోలు చూసి దీన్ని ఏం చేస్తే ఇది డెవలప్ అవుతుందని చూడాలండి ఈ గ్రేప్ చెట్టు.